అందరికీ నమస్కారం అండి, Sandy vlogs స్వాగతం. ఇది మంగళవారం వ్లాగ్ అనమాట. అంటే సోమవారం రోజు వీడియో ఏం పెట్టలేదు అంటే ఆ రోజు ఓట్ల ఎలక్షన్ వల్ల ఓట్లకి వెళ్ళేసి వచ్చి ఓట్లు వేసి, అలాగే అత్తగారు మాయగారు బావగారు అందరూ మా ఇంట్లో ఉండి భోజనం అది చేస్తారు. కొంచెం హడావిడి అంతా అయిపోయి హడావిడిగా ఉందని నేనైతే వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఆ రోజు నైట్ ఏంటంటే సాయంత్రం రైతు బజార్కి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా పెద్ద వర్షం పడింది. ఓట్ల ఎలక్షన్ రోజు నైట్ అనమాట. ఎంత అంటే అంత వర్షం పడింది. ఇంకా మంగళవారం రోజు ఉదయాన్నే లేచి ఇల్లు అది శుభ్రంగా తుడుచుకొని తడిగుడ్డ పెట్టుకొని, అలాగే స్టవ్లు అవన్నీ క్లీన్ చేసుకుని బయట వాకిలి కడిగి అన్ని చేసి మంగళవారం ఉదయాన్నే అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. అంటే ఈ రోజు మంగళవారం కదా, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను ఎప్పటి నుంచి. ఈ మధ్యన పెళ్లిలో హడావిడిల వల్ల అలా డిలే అయిపోతుంది. మొత్తానికైతే ఈ రోజు బయలుదేరడానికి డిసైడ్ అయ్యాను. ఇంకా అత్తగారు మాయగారు ఉన్నారు కదా, వాళ్ళకైతే టీ పెట్టేసి నైటే స్టవ్ అది అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అది పెట్టేశాను. అంటే లక్షవారం శుక్రవారం పిండితో నాటితో వారు చక్కగా ముగ్గులు పెట్టేదాన్ని, అలా మామూలుగా పెట్టేశాను. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి పూజ అయితే ఆల్రెడీ అయిపోయింది అనమాట. అప్పటికి ఇతనికి షాప్ టైం అయిపోద్దని చెప్పేసి ఫస్ట్ ఖాళీగా, అంటే జంట నాగులు ఫస్ట్ ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ పూజ అది చేసేసాను అనమాట. అక్కడ చిన్న లింగం ఒకటి పెట్టారు ఆ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర జంట నాగుల దగ్గర. ఇదివరకు ఉండేది కాదు కానీ ఇప్పుడైతే పెట్టారనమాట పక్కన. ఇదిగోండి అతనికి అభిషేకం చేసి సుబ్రహ్మణ్య స్వామికి ఈ రెడ్ పువ్వులతో అలంకరించింది నేను చేసింది అనమాట. అంటే నేను శుభ్రంగా క్లీన్ చేసుకొని బొట్లు అది పెట్టుకొని ఇలా పువ్వులతో నేనైతే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఆ పక్కన మనకి చూపిస్తున్నాను చూడు, ఆ ఎదురుగా అనమాట, ఆ రావి చెట్టు ఎదురుగా సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది. అది నేను వీడియో తీయడానికి అవ్వలేదు, కొంచెం మనుషులు ఎక్కువ ఉండడం వల్ల. పూజ అయితే అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత మోమోస్ చట్నీ చేశాను. వాటితో దోశ వేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేశాను. కానీ గుడికి వెళ్ళి వచ్చేసరికి బాగా ఎండ అయిపోయింది, టైం కూడా చాలా అయిపోయింది. అలా అని చెప్పేసి సగం మందికి టిఫిన్ తెచ్చాము, సగం మందికి దోశలు వేసాము, అలా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం ఇంకా అత్తగారు మాయగారు వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఏదైనా స్వీట్ తేవాలని చెప్పేసి మేమిద్దరం అయితే అలా బయటకు వచ్చాము అనమాట. అప్పటికి ఎండ అయితే దగ్గర దగ్గర 12:30 1 గంట అవుతుంది, కానీ ఎండ చాలా ఘోరంగా ఉంది. ఇది ఎక్కడే అంటే నాకు కరెక్ట్ అడ్రస్ తెలియదు, కానీ వేడి వేడి ఒబ్బట్లు చాలా బాగుంటాయి అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి, వేడివేడిగా మన కళ్ళ ముందే చేసిస్తారని చెప్పేసి అక్కడికైతే వెళ్ళైతే తీసుకొచ్చాం అనమాట. ఎంత ఎండగా ఉందో చూసారా. అంటే షార్ట్ కట్ లో మేము వచ్చి వచ్చేస్తున్నాము. ఇంకా రెగ్యులర్గా వెళ్ళే తోట రోడ్డు అయితే ఇంకా ఎండ చాలా గట్టిగా ఉన్నాం. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లో ఎలా ఉంటే అలా వెళ్ళిపోతాను అనమాట. సిగ ఏంటో వేసవికాలం అంతా ఆల్మోస్ట్ జడకన్నా అలాగా నేను ముడితోనే ఎక్కువ ఉంటాను, ఒక్క చెమట ఎక్కువ కాబట్టి ఇంకా వంట చేసి అయితే వెళ్ళాను. ఈ రోజు మెనూ ఏంటంటే ఇంకా గుడికి వెళ్ళి వచ్చాం కదా, ఇంకా మంగళవారం అయినా అన్నీ తేలేదు. బెండకాయ పులుసు చేశాను. ఏంటి బెండకాయ పులుసు ఎంత చిక్కగా ఉందని అనుకోవద్దు, అంటే అతనికి అలా కొంచెం ముద్దగా ఉంటే తింటారనమాట, అది టేస్ట్గా ఉండాలి. ఈలోపు వంకాయ శనగపప్పు కర్రీ కూడా చేశాను, మజ్జిగ పులుసు చేశాను. ఇంకా అందరికీ అయితే వడ్డించేసి, మేము కూడా నలుగురు ఉన్నాం కదా, పిల్లలు లేకపోవడం వల్ల మరీ ఏదోలా అనిపించేసింది, అంటే పోసిపోయినట్టు అయిపోయింది. మా భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అవి తోమేసి స్టవ్ అది క్లీన్ చేసి ఆయిల్ ప్యాకెట్ ఖాళీ ఉంచాను అనుకోవద్దు, లాస్ట్లో అలా పడేయకుండా కొంచెం ఉంచుతాను ఆయిల్ లాస్ట్లో ఉంటుంది అని చెప్పేసి. ఇంకెందుకు అని చెప్పి దేవుడి సామాను కూడా తీసేసాను అనమాట. అంటే పూలన్నీ వాడిపోయి ఇంకా తీసి పక్కన పెట్టుకుని నైట్ అయినా తోమేసుకోవచ్చు అని చెప్పేసి అన్ని తీసేస్తున్నాను. అంటే గిన్నెలు తోమేశాను, ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయి గిన్నెలు తోమేశాను. సరే ఇంకేం పొందులే అని చెప్పేసి దేవుడి సామాన్లు కూడా అన్ని తీసాను. అలాగే సాయంత్రం దీపం పెట్టుకోవడానికి నీట్గా ఉంటుంది అని చెప్పేసి అన్ని తీస్తున్నాను. సాయంత్రంకి వేరే సెట్ అయితే ఉంచుతానండి, ద్వారబంధాల దగ్గరికి వాటికి సపరేట్గా ఉంచుతాను. ఉదయం పూజ అయితే సపరేట్గా ఉంటాయి. అంటే సాయంత్రం అన్ని మట్టిగా ఉంచుతాను అనమాట, సపరేట్ కుందులు అంటే వేరే కాదు. ఇంకా తర్వాత ఆబాయిలు ఇవన్నీ రేపు క్లీన్ చేస్తాను కదా ఇవన్నీ. నిన్న ఈ కిస్మిస్ ఏంటంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాన్న నాకు ఇచ్చారనమాట, దేవుడి ప్రసాదాలు కాటికి బాగుంటుందని. ఇంకా ఈ లోపు అన్ని పనులు అయిపోయిన తర్వాత కాసేపు పడుకొని లేచి అప్పుడు బట్టలు అది నానబెట్టాను, గిన్నెలు బట్టలు తడుపుకోవడానికి. ఈ లోపు అత్తగారు లేచారు, టీ అయితే పెట్టాను. మ్యాక్సిమం సాయంత్రం టీ అయితే మా ఇంట్లో ఉండదండి, ఎందుకంటే ఎప్పుడో బాగా వర్షం పడేటప్పుడు చలేసినప్పుడు అయితే తాగుతాం. వేసవికాలం అయితే అస్సలు ఎట్టి పరిస్థితుల్లో టీ అనేది ఉండదు. ఇంకా ఎవరైనా వస్తే కంపల్సరీగా టీ పెట్టడం వల్ల అన్ని పనులు చేస్తాను. టీ అంటే మాత్రం చాలా బద్ధకం. ఎంత బద్ధకం అంటే ఎవరైనా చేసిస్తే తాగుతాను తప్ప నాకు నేను చేసుకొని లేదా టీ పెట్టాలంటే చాలా చిరాకు. గెస్ట్లు వచ్చినా కూడా కొంచెం బద్ధకంగానే ఉంటుంది, తప్పని పరిస్థితుల్లో పెడతాను టీ అనేది. ఇంకా ఇంట్లో మిక్చర్ ఉంటే మిక్చర్తో టీ అనేది వాళ్ళకైతే ఇచ్చేసాను. చిన్న పని ఉంటే నేను బయటికి వెళ్ళి అలా వచ్చాను అనమాట. అతను నేను కలిసి బయటికి వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన మా ఏరియాలో అమ్మవారి పండగ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. అంటే మండే నుంచి చాటింపు వేశారు, ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. మొత్తం డెకరేషన్ లైటింగ్తో భలే అయితే చేశారు. అంటే కొంచెం సగం అయితే కవర్ చేశాను, మొత్తంగా అయితే తీయలేదు. ఇంకా అమ్మవారి ఘటం అయితే ఇలా ఒక్కటే తిరుగుతుందండి మా ఏరియాలో. అది మేము పైన ఉండడం వల్ల చాలా లాంగ్ నుంచి తీయడం వల్ల మీకు అలా బెర్ర వచ్చిందనమాట వీడియో అనేది. ఇంకా ఒక్కటే అన్నం కుండ తిరుగుతుంది, ఇంక వెనక్కి చిన్న పాల జంగిడి తిరుగుతుంది. అదే అమ్మ వాళ్ళ సైడ్లో అట్లయితే 7 ఘటాలు తిరుగుతాయి, పాల జంగిడి తిరుగుతుంది, ఎజ్జోలు తిరుగుతారు, బాగుంటది అది. ఇక్కడ పద్ధతులు ఇలా చేస్తారనమాట. ఆ ఘటం ఒకటి తిరుగుతుంది, వెనక్కి పాల జంగిడి ఒకటి అంతే. ఈ వారం రోజులు ఇలా చేస్తారు పండుగ. మనం కావాలనుకుంటే కిందకి వెళ్ళి తొలిత అన్నం వండుతాం కదా, అన్నం వండగానే తీసుకెళ్ళి వేయొచ్చు. కానీ మేము ఎప్పుడు చూసినా నైట్ అన్నం వండడానికి వీలవ్వదు, వండం కూడా. అది కూడా నేను కిందకి వెళ్ళేలోపు అది వెళ్ళిపోతుంది అనమాట. అంటే అంత లాంగ్ పైన ఉండడం వల్ల. ఇంకా పని అయిపోయిన తర్వాత ఈ లోపు బట్టలు అయితే తడిపేసాను, సాయంత్రం తడిపేసి ఇంకా సాయంత్రం దీపం అది అయిపోయింది. దీపం పెట్టక ముందు తడిపానండి. దీపం అది పెట్టేసిన తర్వాత ఇవన్నీ ఆరబెట్టాను అనమాట నైట్. వైట్ ఏంటంటే ఉజాల పెడితే చాలా బాగుంటది, కానీ అతను ఉజాల పెడితే నచ్చదు. ముసలి బట్టలాగా అలా ఉన్నది ఇలా ఉన్నది అని అంటారు. అందుకని పెట్టడం మానేసాను, నాకు శ్రమ తగ్గుతుంది కదా అని చెప్పేసి. ఇంకా నైట్ టిఫిన్కి ఏమో దోశలు వేసాను, చట్నీ చేసి దోశలు వేసాను, పిండట్లు వేసాను. అలాగే ఉదయం మోమోస్ చట్నీ ఉంది కదా, అది ఇది కలిపి అయిపోద్దని అయితే దోశలు అయితే వేస్తున్నాను. అంటే ఫస్ట్ 8 కల్లా టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తాను. అత్తగారు మాయగారు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు తొందరగా తినేస్తారు కాబట్టి స్టార్ట్ చేస్తాను. మామూలుగా అయితే నేను 9:30, 10:30, 10 ఇలా అవుతుంది. ఏంటి పొటాటోతో దుంపతో పాముతాను అనుకోవద్దు, ఉల్లిపాయతో కన్నా దుంపతో పామితే దోశ భలే వస్తుందండి. మా చెల్లి చెప్పింది అనమాట. వాళ్ళు ఎక్కడో చూసారంట, నాకు వాళ్ళైతే చెప్పారు. దోశ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఈ మధ్యన చపాతీలు కాల్చడం వల్ల రావట్లేదు అని చెప్పేసి మరొకసారి అయితే పామాను. ఇది తీసేసాను, చూపించడం నాకు అవ్వలేదు. మళ్ళీ వేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను దోశ ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. చెప్పాను కదా, చట్నీ అనేది ఏది కూడా కొంచెం ఉన్నా కూడా పారేను, ఫ్రిడ్జ్లో పెడతాను. అందరూ పారేస్తాం పారేస్తాం అనుకుంటారు కానీ నేనైతే పారేను అనమాట. కొంచెమైనా చిన్న బాక్స్లో పెట్టి పెడతాను, ఏ టైంకైనా అది ఉపయోగపడుతుందని. ఇంకా చట్నీ చూసారా దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కానీ దోశ తీసేటప్పుడు అటు వెళ్ళిపోయింది కానీ లేకపోతే పర్ఫెక్ట్గానే వచ్చింది. కొంచెం క్రిస్పీగా అలా ఉంటేనే అతనికి ఇష్టం అనమాట. ఇంకా ఈ లోపు ఈ సామ్రాజ్యం అంతా సర్దాలండి. ఇంకా లాస్ట్ ఫైనల్గా కొంచెం పాలు వేడి చేసిస్తే అతను ఇంకా నైట్ పడుకునే ముందు కంపల్సరీగా పాలు తాగే అలవాటు ఉంది. అది మా అమ్మ చేసిన అలవాటు అండి. యాక్చువల్గా అయితే మా పెళ్ళైన కొత్తలో ఇతను తాగేవారు కాదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాకు ఆవులు ఉండేవి. అప్పుడు ఎక్కువగా పాలు ఉంటే నైట్ కంపల్సరీగా మేము అందరం పాలు తాగేవాళ్ళం. అప్పుడు ఇతనికి కూడా మా అమ్మ అలవాటు చేసింది అనమాట. ఇది అలవాటు నా కొంప ముంచింది. అది కూడా మిగడతో మా అమ్మ ఇచ్చేది పాలు ఇతనికి. ఇప్పుడు నెయ్యి కోసం మిగడ తీసి నువ్వు బయట నెయ్యి కొనుక్కో అవసరం కొనుక్కో, కానీ ఇలా మిగడ తీసేసి నెయ్యి చేసిన అవసరం లేదని చెప్పేసి కొంచెం డిస్కషన్ అయ్యిందనమాట. అప్పటి నుంచి మిగడ తీసి తీసి మరగబెట్టి మిగడ ఇతని కోసమే తీసి పక్కన పెడుతున్నాను తప్ప నెయ్యి కోసం అయితే ఉంచట్లేదు. అప్పుడు మా అమ్మ చేసిన అలవాటు ఇప్పుడు నాకు నెయ్యి చేయడానికి అవ్వట్లేదు. ఇంకా ఇలా పాలు మరగబెట్టిన తర్వాత అన్ని పంచదార అన్ని కలిపేసిన తర్వాత అప్పుడు మిగడ వేస్తాను అనమాట. వేసి అతనికి ఇచ్చేస్తాను. ఈ డే ఇలా గడిచిందండి. ఈ డే ఇలా గడిచింది. ఈ రోజైతే క్షణం తీరిక లేదు, దమ్మిన ఆదాయం లేదు అంటే అయిపోయింది అనమాట. ఇంకా నైట్ దోశలు వేయగా కొంచెం కళాయిలో ఆయిల్ మిగిలిపోతే ఇలా మూత పెట్టి దాని మీద వేరే పళ్ళెం అయితే పెడతాను, ఏవి రాకుండా దూరకుండా అది మరుసటి రోజు వాడుకోవడానికి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.